పెద్దపల్లి జిల్లా ధర్మారంలో జరిగిన కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఘర్షణపై విప్ అడ్లూరి లక్ష్మణ్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ స్పందించారు. ఒకరిపై మరొకరు పరస్పర ఆరోపణలు చేసుకున్నారు. విప్ అడ్లూరి లక్ష్మణ్ ఏడాదిన్నర పాలనలో ధర్మపురి నియోజకవర్గ అభివృద్ధికి తట్టెడు మట్టి కూడా పోయలేదని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ విమర్శించగా, బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో నియోజకవర్గ అభివృద్ధి కంటే సొంత అభివృద్ధిపైననే ఎక్కువ దృష్టిని సారించిందని విప్ అడ్లూరి కొప్పులపై విమర్శలు గుప్పించారు.
సంవత్సరంన్నర నుంచి నియోజకవర్గంలో తట్టెడి మట్టి తీయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచినటువంటి లక్ష్మణ్ కుమారు మేమే ఏం చేయలేదని మాట్లాడితే దాన్ని ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతుంటే ఆ ప్రెస్ మీట్ పైన ప్రెస్ మీట్ పెట్టద్దని దౌర్జన్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. వందలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక దగ్గర జమై మహిళలతో పాటు వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తే ఎన్ని రకాల పనులు చేసినామో మరి లెక్కకు మించినటువంటి పనులు, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ మాయమాటలు చెప్పి ఎన్నికల కోసం అధికారం కోసం మరి అలిమిగానటువంటి హామీలు ఇచ్చి అలా ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి పరిస్థితులలో ప్రజలు ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉన్నారు. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పండి. ఎక్కడ ఏం పని చేసిండ్రో చెప్పండి. తట్టెడు మట్టి పోయలేదు ఇప్పటి వరకు. మీ కోసుక తింటారా కోసుక తింటారా ఒక దిక్కు మీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మీకు అసలు సిగ్గు లజ్జా ఉందా? ఏం చేసిరని ఇంత చెలరేగిపోతున్నారు? ఏం సమాధానం చెప్తారు? ఏ వీటన్నిటి కూడా సమాధానం చెప్పలేక దాడులకు దిగుతున్నారు. ఇది మంచిది కాదు. ప్రజా నిజంగానే లక్ష్మణ్ కుమార్ కళ్ళు కనబడితే ఈ రా ఈ నియోజకవర్గంలో ఎంత గొప్పగా అభివృద్ధి జరిగిందో ఏ గ్రామానికి పోయి ప్రజలను అడిగితే చెప్తారు. మేము చెప్పేది ఏంది? అసలు నువ్వు వచ్చినప్పటి నుంచి ఏమైనా ఏ ఏ ఒక్క విషయం పైన దృష్టి పెట్టినావా? చేతితోటి ఇస్తున్నావా? ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా?
ఇక్కడ నువ్వు రెండు వేల నాలుగు ముందున్న నీ ఆస్తులు ఎంత, రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు నీకు వచ్చిన ఆస్తులు ఎంత, ఏ విధంగా సంపాదించినావు, ఎట్లా కూడా కట్టుకున్నావు, అవన్నీ బయటికి తీస్తాం నువ్వు అనుకుంటాను కావచ్చు. కానీ పదిహేను నెలలే ఇంత ఉక్రోషం ఎందుకు మా మీద, ఇంత ఉసిగొలుపుడు ఎందుకు మా మీద, నా మీద ఇంత నీ కార్యకర్తలు ఎగేసి ఇంత దాడి అనా ఏమో ప్రజలతో ఎన్నుకోబడే సార్ పదిహేను నెలలకే చూద్దాం సిద్దిపేట అభివృద్ధి అట్లా మంత్రి ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు, కేటీఆర్ ఆయన మంత్రి కూడా ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు, గజ్వేల్లో ముఖ్యమంత్రి ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు, నాలుగు తరం నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నీ ఆస్తులు లెక్క ఎట్లా ఏ విధంగా సంపాదించినావు, ఏ విధంగా చేసినావు, హైదరాబాద్లో నీ క్రషర్ల కథ ఏంది, ఎస్సీల సర్టిఫికేట్ల మీద లోన్లు ఎవరెవరు తీసుకున్నారు, ఎంతెంత లోన్లు తీసుకున్నారు, ఏ మిషన్లు ఎక్కడెక్కడ నడిచినాయి, మొత్తం వెళ్తాయి. ఈశ్వర్ అనుకుంటాను. కానీ ఇప్పటివరకు నేను ఓపిక పట్టిన, ఎందుకంటే ప్రజా జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు, ప్రజలు నిర్ణయించిన రోజే ఉంటాం మనం. పెద్ద ఇట్లా ముఖం అంతా పెట్టుకొని క్రోషంగా మాట్లాడుతున్నాం ఎందుకు మా మీద? కానీ నీకు పారేర్లా మా మీద? నీకు సొయ్యి ఉన్నదా? నీకు సిద్దిపేట పదిహేను వందల కోట్ల రూపాయలు పట్టుకుపోతాడా? సో హరీష్ ఇక్కడ నుంచి ఉన్న మాట్లాడి మొదలు పెడితే నువ్వు రాత్రి కూడా ఇంత గడ్డి మంది తీసుకొని తాగుతావు, అన్ని మాటలు మాట్లాడతారు మా వాళ్ళు మాట్లాడమంటే.
గడ్డి మంది రాత్రి కూడా తెప్పించుకుంటారు, తెప్పించుకురావు అని మందు రాత్రి ఆ పెగ్గు పెగ్గులు వసుకుంటూ అవుతున్నాం. కానీ మేము అట్లా మాట్లాడ ఆ సంస్కారం లేదు నాకు కాదు. ఈశ్వర్ ఇప్పటికైనా జర బుద్ధి తెచ్చుకో, ఏది పడితే అదే మాట్లాడకు. కానీ రేపు నా ఐదు సంవత్సరాలు కానీ అప్పుడు మాకు మాట్లాడకు, అప్పుడు మాట్లాడతాం. నువ్వు నేను
బాగా అన్నీ కూడా మొత్తం రాతపూర్వకంగా ప్రభుత్వానికి నివేదిక ఇస్తా, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, వాస్తవాలు బయటపడతాయి, తెలుస్తుంది.